హలో అండి, అందరికీ నమస్తే. Welcome to B1 News. ప్రస్తుతం అంటే మనం గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాము, నాగరాణి అని చెప్పేసి గత జన్మ నాకు గుర్తుంది అని చెప్పి ఒక 50 సంవత్సరాల వ్యక్తిని మరి స్వామీజీ పంతులా అనేది సెకండరీ, కానీ అతను తన భర్త అని చెప్పేసి ప్రపంచానికి చూపించింది భవిత, nagarani bhavitha. సో వాళ్ళ మదర్ ఇప్పుడు సుభాషిణి ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. అసలు ఏంటి అసలు ఇది ఈవిడకి ఎప్పుడు తెలిసింది అని చెప్పేసి మనం ఆల్రెడీ మీడియాలోనే చూస్తున్నాము. కానీ ఏం కోరుకొని మీడియా ముందుకు వచ్చారనేది ఆవిడని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు అసలు మీడియా సపోర్ట్ అయితే కోరుకుంటున్నారని అది క్లియర్గా తెలుస్తుంది మాకు. కానీ ఏంటి అసలు నిజంగా మీకేం కావాలి ప్రజల నుంచి కానీ, మీరు ఏదైతే విజయనగరం అంటున్నారో అక్కడి నుంచి కానీ ఏం కావాలి?
మాకు కావాల్సింది విజయనగరంలో ఉండే విగ్రహాలు మాత్రమే అండి. మాకు అంతకుమించి మాకేమీ కోరుకోవట్లేదు. మాకు ప్రజల సపోర్ట్ కానీ, మీడియా సపోర్ట్ కానీ, గవర్నమెంట్ సపోర్ట్ కానీ, ఎందుకంటే ఆ వ్యక్తి మేము ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తి అంగీకరించట్లేదు. మాకు ఫ్యామిలీకి కానీ పాపకు కానీ చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఆ విగ్రహాలు తీసి మేము తీసుకొని పోతాం, మేము ఎక్కడ మేము చెప్పలేదు. మీరు మీ గుళ్ళోనే పునర్ప్రతిష్ఠ చేసుకోండి, మీరే పూజలు చేసుకోండి, కానీ మేము తీసుకుపోతాం, మేము ఎక్కడ మేము చెప్పలే.
అసలు ఏం ప్రాబ్లం అవుతుందమ్మా అసలు? అంటే పాపకి ఎలాంటి ప్రాబ్లం వస్తుంది ఆ విగ్రహాలు తీయకపోతే?
పాపకు ప్రాబ్లం అంటే నేను చాలాసార్లు ప్రయత్నించాను పాపకి గత జన్మ ఉండకూడదని, ఎన్నో చేశాను. ఆ గత జన్మ మర్చిపోవడానికి కూడా కొన్ని హోమాలు చేయడానికి కూడా, ఏది గరుడ పూజ చేయడానికి కూడా నేను సిద్ధపడినా. అది చెన్నై నుంచి కూడా బ్రాహ్మణ్స్ పీఠాధిపతుల స్థానంలో ఉన్నాడు ఆయన, ఆయననే మాట్లాడడం జరిగింది మాకు. జరిగినప్పుడు ఆయన ఏమన్నాడు, ఇట్లా చేస్తే కనుక ఫ్యామిలీకి ఎఫెక్ట్ కొడుతుందమ్మా, అది ఎలా ముందుకెళ్ళాలనేది అది దేవుని ఆజ్ఞ, దాని ప్రకారమే ఆమె నడుస్తుంది తప్ప ఎవరు మేమేం చేయలేము మేమేం చేయలేము అన్నారు. దానికి కూడా నేను సిద్ధపడినా. 3 రోజులు హోమం చేసి గరుడ యంత్రం కడితే ఆ పాపకు అనేది కుబుషం అనేది రాకోకుండా, లేకుంటే కనుక ఇట్లా ఉండకోకుండా ఉండడానికి జరుగుతుందని చెప్పారు. బ్రాహ్మణ్సే చెప్పారు నాకు. మరి అంటే పాప జాతకం అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళు బాగా గట్టిగా పరిశీలించిన తర్వాత ఇట్లా చేస్తే కనుక ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది, మాకు కూడా ఎఫెక్ట్ అవుతుందండి, చేయడానికి లేదు, మీరు ఎట్లా నడవాలా ఎట్లా ముందుకు వెళ్ళాలనేది దేవాజ్ఞ అన్నారు. మీరు మేమేం చేసేది ఏం లేదన్నారు. ఇంకా ఆమె ఎట్లా నడుస్తున్నాము ఎట్లా ముందుకు వెళ్తున్నాము అనేది అంతా పర్మిషన్ ఇచ్చారు. శివుడి ఆజ్ఞ లేని చీమైనా కుట్టదంటారు కదా, ఆయన ఆజ్ఞ ప్రకారమే మేము నడుస్తున్నాము ఇంకా. అంతేకాని మేమేమో జనాలను మోసం చేసి జనాలను దోచుకుంటున్నాము, మేము జనాలందరినీ మా ఇంటి వైపు తిరుగుతున్నారు, ఏదో పూనకాలు వస్తున్నాయి అని మేము చెప్పలేదు. మేము వాళ్ళకు ఏది జాతకం చెప్తాము జ్యోతిషం చెప్తామని మేము చెప్పలే ఎక్కడే కానీ. నాకు గుడి కట్టినని మేము ఎవరిని అడగలేదు. ఉన్న గుడి దగ్గర ఉన్న విగ్రహాలు తీసి వాళ్ళ గుడిలోనే పునర్ప్రతిష్ఠ చేసుకోమని మేము అడిగాం. అంతమించి మాకేమీ లేదు అక్కడ.
సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక 10-100 మంది వీడియోస్ తీస్తారు. వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా ఇద్దరు వచ్చి?
నేను అది కూడా నేను చెప్పను, బజార్ మీద నేను చెప్పలేదు. ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే కనుక నేను లైక్ తీసుకున్నదాన్ని, అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నాను, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు, కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు, ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్వి నువ్వు.
అతను మాత్రమే.
నాగకన్య, నేను నాగరాణి, నేను ఇది, నా జన్మది, నేను ఇట్లా తిరిగినా, ఆ సందులోకి వెళ్ళి పోయినా, ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
మళ్ళీ లోకాల్ని కాపాడుతా అంటున్నావు నువ్వు.
నేను జనాలు పిచ్చ
భవిష్యత్ ఏదో అయిపోతుందంట.
సనాతన ధర్మాన్ని.
ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా, ఏదో అయిపోతుంది అంటున్నావు కదా.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూల్చినప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా. మౌన ధ్యాన దీక్ష నేను ధ్యానం చేసుకుంటూ మౌనంగానే ఉన్నాను. అలాంటి సిచ్యువేషన్లో నా దగ్గర ఫోన్ కూడా లేదు చూడడానికి. అప్పుడు ఇలా జరిగిందనే విషయం కూడా నాకు తెలియదు.
అదే చెప్పాము.
సరే అమ్మా, మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్గా ఉండరు. మేమున్నాం ఇప్పుడు అంత కామ్గా ఉన్నాము. మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే
అగ్రెస్గా ఏం లేదు కదా, మీరు ఆ మాట్లాడేది మాట తీరే అంత మీకు
నేనేం కోపడట్లేదు కదండి మీరు మీద, నా వాయిసే అంట.
మీకు తెలియట్లేదు.
ఇంటర్వ్యూలో.
మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు అక్కడ నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు. You should know.
అంటే నువ్వు బయటపడుతున్నావని భయపడుతున్నావా?
లేదక్క, నేను ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకు వచ్చి ఇంతమందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మాయి ఇది కదా, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్కి మమ్మల్ని కదా జడ్జ్ చేసేది.
ఇప్పటి వరకు ఓన్లీ 2 టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే.
ఈ రెండు అంటే
చొప్పదండి దగ్గర ఏదో ఊరు వెళ్ళావు కదా, నా ఇంటర్వ్యూలో చెప్పావు, ఊరు పేరేంటి?
నేను మౌనధ్యాన దీక్షలో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను.
తిరిగావు కరెక్టే.
చాలా ఓకే.
తిరిగిన వల్ల నీకు ఏమన్నా యూజ్ వచ్చింది? అట్లా మేము కూడా లీవ్ పెట్టుకొని నేను కూడా 10 రోజులు తిరుగుతా టెంపుల్, నాకు కూడా కలలు వస్తారు దేవరు, అబ్బా నేను పోవాలా మమ్మీ నాకు అస్సలు నిద్ర పడతలేదని.
బ్రహ్మంగా ఒక నిమిషం, నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను.
అసలు నువ్వేం ప్రూవ్ చేద్దామని వచ్చినావు మీడియా ముందుకే?
నేను విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ.
నీకు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు. గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఏ ఆడపిల్ల ముందుకు రాదు. సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి, నీకు వంటలు వచ్చా? వచ్చా రావా?
కుకింగ్ వచ్చాక వచ్చు.
వంటలు మాత్రం నేర్పించింది. రేపు ఒకరికి ఇస్తే నువ్వు వండాలి కాబట్టి ఖచ్చితంగా వండకపోతే ఏం చేస్తావు?
నేను చేసుకోను అక్క, పెళ్ళి చేసుకోను, నేను పెళ్ళి చేసుకోను.
చేసుకోకపోతే ఇదే ఇదే ఇక ఇంతేనా పంతం? భవిత భవిష్యత్ ఏంటి చెప్పు ఫస్ట్. భవిత భవిష్యత్ ఏంటి?
నేను విగ్రహాలు తీసి
ఇటు మీరు కొంచెం ఇటు తిరగండి, మీరు అక్కడ దిక్కు మాట్లాడతా.
భవిత భవిష్యత్ ఏంటి? నేను ఇటే వస్తుందా?
భవిత భవిష్యత్తు అంటే కనుక విగ్రహాలు తీసిన ఒక నార్మల్ గల్లా నేను లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా.
ఒక నార్మల్గా అలాగా మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా. విగ్రహాలు తీసిన తర్వాత అంతకు మించి నేను ముందు నుంచి అదే చెప్తున్నాను.
భవిత,
ఆ విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే, ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు.
అంటే ఒక లోపల సంబంధించిన ఎన్నో సంవత్సరాల విగ్రహాన్ని తీసుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదొక ప్లస్సే కదండి, ఏం మైనస్ ఏం అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రాన.
అమ్మ, ఎన్నో విగ్రహాలని వెలికి తీస్తూనే ఉన్నారు, ఇప్పుడే కాదు వేల సంవత్సరాల విగ్రహాలని కూడా తీస్తున్నారు. మనం రీసెంట్గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో. అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు, మీరు ఎందుకు ఇంత పాటు పడుతున్నారు అనేది మా ఉద్దేశం.
పెట్టిన విగ్రహం కాబట్టి మేము పెట్టిన విగ్రహం కోసం నేను పాటు పడుతున్నాను.
మీరు పెట్టారు.
సో ఇప్పుడు మీ విగ్రహం కోసం అందరినీ కొట్లాడుతున్నారు?
కొట్లాడట్లేదు, కొట్లాడట్లేదు. ఎవరితో నేను కొట్లాడ స్వార్థం ఏముందండి దీంతో?
చూసుకుంటున్నారు ఈడ, అంతే. స్వార్థం కోసం మా టైం వేస్ట్.
సో భవిత గుప్త నిధుల కోసం ఇదంతా నాటకం ఆడుతుందంటే ఏం చేస్తావు?
గుప్త నిధులు నేను ఎక్కడన్నానక్క?
నేనంటున్నా
గుప్త నిధుల కోసం నాకు అవసరం కూడా లేదు. గుప్త నిధులు
విగ్రహాలు తీయబోయేవి ఏమన్నా బిందెలు, లంక బిందెలు అందరినీ కప్పుపూచి పట్టకపోదన్న గ్యారంటీ ఏమిస్తావు?
ఏం లేవక్క. ఎవరొచ్చి పట్టుకోపోరు అక్క, ఎవరొచ్చి పట్టుకోపోరు.
భవిత మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలే.
విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తున్నా, ముందు నమ్మమని కూడా నేను చెప్పట్లేదు.
సో నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజాయితీ కనిపించాలి కదా భవిత.
ఎన్నో సంవత్సరాల దానికి నా దగ్గర సాక్ష్యాలు లేవక్క.
సాక్ష్యం లేనప్పుడు వచ్చి నాకు ఈ హెల్ప్ చేయండి జనాలు, ఈ హెల్ప్
నేను ఫస్ట్ అయితే హెల్ప్ కోసం అడిగాను, నేను చాలా ట్రై చేశాను, నేను ఇవన్నీ మర్చిపోవాలని కూడా నేను ట్రై చేశాను.
నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి. ఇంతవరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము.
అవునక్క, అందుకోసమే కదా అక్క.
ఒక వీడియో లేదు నీ దగ్గర. సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరినీ బురుడి కొట్టించుకుంటా నువ్వు కూడా సౌందర్యలాగా అవుతావా?
అశ్విన్తో లేదక్క, సౌందర్య అస్సలు అవ్వను. ఓకేనా?
నువ్వు సెకండ్ అంతే.
సౌందర్య అంటే తెలుసా నీకు?
సౌందర్య తెలుసా ఎవరో నీకు?
సౌందర్య తెలుసా?
తెలియదు.
మరి ఆమెలా కారణం ఎట్లా అంటున్నావు నువ్వు?
అంటే
నీకు తెలుసు అంటున్నావు,
అంతా ఫేకే, మొత్తం ఫేకే అసలు.
మమ్మీ చెప్పేది మీరే అన్నారు.
ప్రతి ఒక్కటి ఫేక్ నమ్మకం కుదరట్లేదు.
అంటే నీకు
సోషల్ మీడియా చూడను అన్నావు, మళ్ళీ సౌందర్య తెలుసు అన్నావు, సౌందర్య అవ్వనన్నావు, మళ్ళీ సౌందర్య అలా
మమ్మీ చెప్పిందండి, మా ఇంట్లో వాళ్ళు చేశారు.
అరే ఎంత టైం
పోరాటం
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్కరోజుతో అయిపోయేది కాదు కదా.
మరి దీనికి పోరాటం ఇది బాగుంది కదా. పోరాటం అంటే ఎంత
యుద్ధం లేనిది, యుద్ధంలోనే కదా గెలిచేది ఎవరైనా.
రాజు కూడా గెలవలేరు.
రాజు కూడా గెలవలేరు కదా.
మీ యుద్ధం ఏందని అడుగుతున్నా.
మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి, అప్పటి నుంచి.
ఎవరికి సంబంధించిందని అడుగుతున్నా ఆమె.
నాగలోకానికి సంబంధించింది ఇది. నాగలోకానికి అప్పుడు మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం ఏడా?
పాతాళ లోకం.
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద, నేల కింద ఉందండి, భూమి కింద. మరి వెళ్ళి చూసుకున్నాడు.
మరి మీ ప్రియుడు ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
హస్బెండ్ సారీ.
హస్బెండ్.
ఇప్పుడు హస్బెండ్ కాదు, ఆ జన్మ, పూర్వ జన్మ.
పూర్వ జన్మలు ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా.
ఎక్కడ కలిసి ఉన్నామండి మేము?
ఇంటర్వ్యూ ఇచ్చారు కదా కలిసి.
నేను ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
ఇంటర్వ్యూలు ఇచ్చారు.
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
ఆయన ఏరు మరి ఇప్పుడు
ఒక్క రోజు ఇచ్చింది.
ఒక్క రోజే ఇచ్చాము, మేము కలిసేం లేము, మేమేం నాటకాలు కూడా ఆడట్లేదు.
అంటే ఇది అర్థమైంది
అతనికి టెంపుల్ ఉంది.